హాయ్ గాయ్స్, అందరికీ ముందుగా విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి ఉగాది వ్లాగ్ అనమాట. ముందైతే నేను మా ఆఫీస్లో ఉగాది సెలబ్రేషన్స్ అయినాయి, ఆ వీడియోనైతే పెట్టిన. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటేనైతే వెళ్ళి చూడండి. మేమైతే మార్నింగే లేచి ఇల్లు అంతా క్లీన్ చేసుకొని ఫస్ట్ మనం ఉగాది రోజు ఏం చేస్తామంటే మామిడి తోరణాలు వేప కొమ్మలతోటి అన్ని డోర్ల దగ్గరనైతే మేము పెట్టుకుంటాము. ఇక అమ్మనైతే ఇక్కడ స్నానం చేసి ఇంకా పులిహోర కోసం ప్రిపరేషన్ చేస్తుంది. ఫస్ట్ అయితే అన్నము అన్నం అయిన తర్వాత ఒక దాంట్లోకి చల్లారబెట్టింది. దాంట్లోకే మామిడి తురుముది అన్నంకే కలిపి పెట్టింది. ఇప్పుడైతే ఇక్కడ పోపేస్తుంది. ఆయిల్లో మనం ఆవాలు, జీలకర్ర, పప్పు దినుసులు అవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వేసుకోవాలి. ఇక్కడ అమ్మ అయితే అదే చేస్తుంది. మేమైతే ఈసారి పులిహోరలో కాజు కూడా వేస్తున్నాము. కాజు తొందరగా డ్రై అంటే ఏమంటారు రోస్ట్ అవుతుంది కాబట్టి ఇక కొంచెం లేట్గా వేసుకోవాలి. ఇక ఇప్పుడైతే కరివేపాకు ఇంకా పసుపు వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా ఈ మిక్స్ అయితే రెడీ అయిపోయింది. మనం అన్నంకి పట్టించిన మామిడి కాయల తురుము అన్నీ ఉన్నాయి కదా, అందులోకి మనము ఇప్పుడు పోపు చేసింది కలుపుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా సాల్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇంకా అంతే, పులిహోరనైతే అయితే రెడీ అయిపోయింది. ఇక మేమైతే అందులో పెట్టేసినాం. ఉగాది రోజు ఖచ్చితంగా వేసుకోవాల్సింది ఏంటి అంటే కంకణాలు. ఇక నేనైతే ఇక్కడ కంకణాల ప్రిపరేషన్ కోసం పసుపు, దారము, వాటర్ అయితే ఒక దగ్గర తెచ్చుకున్నా. ఇక దారానికి అయితే కొంచెము మన చేతికి వాటర్ అద్దుకొని పసుపు అంటించుకొని దారంకి పెడుతున్నా. ఇట్లా మనము ఇంట్లో ఎంతమంది ఉంటామో అన్ని కంకణాలు. అంతేకాకుండా కూరాడికి ఇంకా మనం పచ్చడి చేసే కుండకు కూడా పెడతాము. ఇక ఇంట్లో ఏమన్నా పనిముట్లు అట్లాంటివి ఉంటే వాటికి కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు. అమ్మనైతే మిషన్ కుడుతుంది. ఇక మిషన్కి కూడా ఇంకా కత్తెరకి వాటికి అన్నిటికీ అన్నట్టు నేనైతే ఇక్కడ కంకణాలు కడతా ఉన్నా. ఉగాది రోజు అయితే ఖచ్చితంగా కంకణాలు కట్టుకోవాలి. అమ్మాయిలు అయితే ఎడమ చేయికి కట్టుకుంటారు, అబ్బాయిలు అయితే కుడి చేయికి అయితే కట్టుకుంటారు. ఇక నేనైతే ఇక్కడ కంకణాల ప్రిపరేషన్ అయితే చేస్తున్నా. కంకణాలు కట్టడం అయితే అయిపోయినాయి. అవన్నీ నేనైతే ఒక దగ్గర పెట్టుకున్నా. నెక్స్ట్ ఇంకా మనకు ఉగాది రోజు ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటి అంటే భక్ష్యాలు. దానికోసం అయితే శనగపప్పు మనము కొంచెం పలుకు పలుకు ఉండేలాగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు అవి ఉడికిన తర్వాత ఒక జాలీలోకి తీసుకొని వాటర్ పోయేదాకా కొద్దిసేపు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పప్పు కొద్దిగా వేసి మనం మిక్సీ పట్టాలి. పప్పు సగం ఉడికిన తర్వాత ఏమంటారు మిక్సీ పట్టిన తర్వాత అందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఆ రెండు మిక్సీ పట్టుకున్న తర్వాత వాటినైతే ముద్దలు ముద్దలు చేసుకొని మనము పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పిండిని కూడా ముద్దలు ముద్దలు చేసుకోవాలి. అందులోకి మనము చూపిస్తున్న విధంగా కొంచెం వెడల్పు ఒత్తుకొని ఆ శనగపప్పు ముద్ద అందులో పెట్టాలి. అది పెట్టిన తర్వాత ఒక కవర్ మీద ఆయిల్ అప్లై చేసుకొని ఇట్లా చూపిస్తున్న విధంగా వెడల్పుగా అనుకోవాలి. ఇదైతే కోలతోటి కూడా చేసుకోవచ్చు, కానీ చేయితోటి ఇట్లా కవర్ తోటి అంటేనైతే మనకు పల్చగా వస్తుంది. ఎంత పల్చగా అంటే అంత పల్చగానైతే మనం చేసుకోవచ్చు అన్నట్టు. ఇక మేమైతే ఎక్కువ చేయితోటే చేస్తాము, ఇది కొంచెం ఈజీ అనిపిస్తుంది కోలతో వేసిన దానికంటే. ఇప్పుడు మనం ప్యాన్ మీద నెయ్యి వేసుకొని మనం మెల్లగా ఈ చేసిన భక్ష్యం అయితే పెట్టాలి. పైన కూడా నెయ్యి వేసుకొని టూ సైడ్స్ మనం స్లోగా కాల్చుకోవాలి. ఇదైతే లో ఫ్లేమ్ లేకుంటే మీడియం ఫ్లేమ్నే కావాలి, అట్లా అయితేనే భక్ష్యం మంచిగా కాలుతుంది అన్నట్టు. ఇక మేమైతే అట్లా కొంచెం టైం పట్టినా కానీ తక్కువ మంట మీదనే పెడతాము. ఇక భక్ష్యాలు అయితే ఇక అట్లా చేసుకున్నాము. ఇక ఫైనల్గా అయితే భక్ష్యాలు కూడా అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ మెయిన్ ఏంది అంటే ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి అయితే అందరూ ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. ఇంకా దానికోసం మేము ఏం చేస్తామంటే ఉగాది అంటే ఆ పచ్చడి కుండకి మనము ఏదైతే పెడతామో అక్కడ మనము దానికి దండలాగా మామిడాకులు ఇంకా యాపాకులతోటి అమ్మనైతే దండలాగా కడుతుంది. కొన్ని ఆకులు తక్కువని ఫ్లవర్స్ కూడా యాడ్ చేసింది. ఫస్ట్ అయితే నేను రెడీ చేసిన కంకణం అయితే పచ్చడి కుండకు కట్టింది. బొట్లు కూడా పెట్టుకుంది అమ్మ. కంకణం కట్టిన తర్వాత ఇంతకుముందు మనం చేసుకున్న మామిడాకులది ఇంకా యాప కొమ్మలది దండ అయితే అది కూడా కట్టుకుంది. ఇదే కుండల్లో అమ్మనైతే ఆ చింతపండు రసం అయితే వేసేసింది. ఇక మేము ఈసారి ఆ షడ్రుచులు ఫస్ట్ చింతపండు, తర్వాత బెల్లము, ఇంకా మెయిన్ యూజ్ చేయాల్సింది ఏంటంటే యా యాప పువ్వు. ఈసారి మేము కారం బదులు మిరియాల పౌడర్ యూజ్ చేసినాము. ఇంకా సాల్ట్, ఇంకా లాస్ట్లో మా మామిడికాయ ముక్కలు కొందరైతే తురిమేసుకుంటారు, మేము చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. అందులోకి సరిపోయే వాటర్ అయితే పోసుకున్నాము. ఉగాది పచ్చడి అయితే అయిపోయింది. ఇక మేమైతే ఒక పక్కకు పెట్టుకున్నాము. ఇంకా మేమైతే ఏమేమి ప్రసాదాలు చేసినామో అవన్నీ దేవుడి దగ్గర దీపం పెట్టి అవన్నీ అయితే పెట్టేసినాము. ఇక అమ్మనైతే ఫైనల్గా పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఉగాది సెలబ్రేషన్స్ అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చేసుకుంటారు కదా, మేమైతే ఇట్లా చేసుకున్నాము. మీరు ఎట్లా చేసుకుంటారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మేమైతే పూజనైతే కంప్లీట్ చేసుకున్నాము. పూజ కంప్లీట్ చేసుకున్నాక అందరం ఆరతి తీసుకొని దేవుని దగ్గరనైతే మంచిగా మొక్కుకున్నాము. ఇక మేమైతే ఇంతకుముందు చేసిన కంకణాలు అందరం అయితే ఖచ్చితంగా కట్టుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత ఇక అందరం అయితే మేము కట్టుకుంటున్నాము. ఇక్కడ ఇక మిషన్ ఉందని చెప్పిన కదా, మిషన్కి కూడా మేము కట్టుకున్న కడుతున్నా మిషన్కి ఇంకా కత్తెరకి రెండింటికి. ఇక నేనైతే ఇక ఫైనల్గా మా డాడీ అయితే కట్టుతున్నాడు కంకణము.
పూజ అయిన తర్వాత ఇక మేము ఇక ప్రసాదంగా ఉగాది పచ్చడి ఇంకా భక్ష్యాలు తింటున్నాం. డాడీ నానమ్మనైతే ఇక భక్ష్యాలు తింటారు, పచ్చడి తాగిర్రు. ఇక అమ్మనేమో ఇక్కడ పచ్చడి తాగుతుంది. ఈసారి పచ్చడి బాగా కుదిరింది, ప్రతిసారి కూడా అమ్మ బాగా చేస్తుంది. ఇక అమ్మనైతే పచ్చడి తాగుతుంది. ఇక నేను కూడా తీసుకున్నా. మామిడికాయలు అయితే ఎంత పుల్లగా ఉన్నాయంటే ఫుల్ పుల్లగా ఉన్నాయి. నాకైతే చాలా పులుపు అనిపించింది, కానీ బాగుండే టేస్ట్ అన్ని రుచులతోటి. ఇంకా ఫైనల్గానైతే పులిహోర అండ్ భక్ష్యాలతోటి అయితే కంప్లీట్ చేసినాము. టేస్ట్ అయితే మస్తుంది. నాకైతే భక్ష్యాలు బాగా ఇష్టము, ఎందుకంటే ఇయర్లో ఒక్కటేసారి చేసుకుంటాము. ఎప్పుడన్నా ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటే చేసుకుంటాం, కానీ మెయిన్ అయితే ఈ రోజే చేసుకుంటాం కాబట్టి నాకైతే చాలా ఇష్టము. అట్లా మా ఉగాది డే కంప్లీట్ అయింది. ఓకే మరి బోయ్.